మరి సుందరి పోటీలు అంటే ప్రపంచంలో ఉండేటువంటి సుందరులందరినీ తీసుకొస్తారా వాళ్ళు? సుందరులు ఎవరని పసిగడతారు, ఎవరని ఎట్లా తీసుకురాగలుగుతారు? ముందు నా ప్రశ్న, సుందరులు ఎవరు అసలు? సుందరులు వీళ్ళని చెప్పడానికి వాళ్ళెవరు? మన మహిళల యొక్క అందాన్ని, సుందరీకరణను, సుందరిని అందాన్ని పసి చెప్పడానికి వాళ్ళెవరు? సుందరులందరూ ఇక్కడికి తీసుకురాగలుగుతారా? ఒకటి. అక్క మాట్లాడుతున్నప్పుడు మనకు అర్థమైంది, ముఖ్యంగా పెట్టుబడిదారులు వాళ్ళ యొక్క పెట్టుబడులను ప్రపంచవ్యాప్తంగా మార్కెట్టు చేసుకోవడం కోసం మాత్రమే ఇలాంటి ప్రతిపాదన తీసుకొచ్చిండ్రు అనేది మనము విన్నాము ఇందాక. అది ఎట్లా అంటే, అంతకుముందు అమెరికా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు, ఈ దక్షిణాఫ్రికా ఇట్లాంటి వాళ్ళను కానీ ఆ నల్ల జాతీయులని ఒక చిన్న చూపు ఉండేది, నల్ల వాళ్ళు అని. తెల్లగున్న వాళ్ళు ఆ దేశస్తులు చాలా సుందరులని, తెలివైన వాళ్ళని, అట్లా ఒక విధమైనటువంటి క్లాస్ ఉండేది. మరి అక్కడ కూడా ప్రపంచ సుందరులను ఎంపిక చేసిండ్రు కదా, అంటే దీని అర్థం ఏంటి? ఆ నల్ల వాళ్ళ దగ్గర కూడా ప్రపంచ సుందరులను ఎంపిక చేసిండ్రు అంటే కేవలము మార్కెట్ కోసం మాత్రమే ఇవి సాగుతున్నది అనేది మరొకసారి మనకు అర్థమైంది. మొత్తంగా పోయిన నెల నుండి ఈ ప్రపంచ సుందరి పోటీలకు సంబంధించి అన్ని పత్రికలు కూడా వచ్చింది. దాన్ని ఎవ్వరు కూడా వ్యతిరేకించినట్టు నేనైతే పత్రికల్లో చూడలేదు. ఒక పిఓడబ్ల్యూ నుండి సంధ్యక్క, మేము విడిగా మాట్లాడినాం కానీ అది ఎక్కడ రాలే. సంధ్యక్క చర్చలు ఇట్లయితే చూసినాము. అంటే మరి ఇది కేవలం మహిళల సమస్య కాబట్టి మహిళలకే అవసరమా, ఈ సమాజానికి అవసరం లేదా? అంతకుముందు ఏ ఇష్యూ వచ్చినా కూడా ఐక్య సంఘటనల ద్వారా ప్రతి విషయాన్ని కూడా మనము వ్యతిరేకించడము, దాని పట్ల ఒక ప్రజల లోపల కిందికి ఒక భావజాల వ్యాప్తిని కూడా మనం తీసుకెళ్లే వాళ్ళం. ఇవి ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నుండి నూతన ఆర్థిక విధానాలు వచ్చినప్పటి నుండి ఇవి ఎక్కువగా మార్కెట్ విస్తరణ కోసం జరిగేటువంటి ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. మనము నైంటీస్ తర్వాత ప్రతి అడ్వర్టైజ్మెంట్లో మహిళలను చూపిస్తూ వాళ్ళ వ్యాపార వస్తువులు అమ్ముకునేటువంటి ప్రతి ఉదాహరణలను మనం వ్యతిరేకించినాం. దాని మీద పెద్ద సాంస్కృతికంగా చాలా ఉద్యమం చేసినాం. భారతదేశము, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి హిందూ మతము భారత మహిళలు అంటే హిందూ స్త్రీలు, భారతీయులంటే హిందువులు, మాతృమూర్తులు, తల్లులు, దేవతలు, ఇంకా ఇలాంటి ఎన్నెన్నో ఆపాదించి వాళ్ళకు ఒక పవిత్రత ఉంది అని చెప్తా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ మహిళలను చిన్న చిన్న బట్టలేసి వాళ్ళ శరీరాన్ని కొలతల్లో బిగించి అందాల పోటీ పెట్టడాన్ని వాళ్ళు ఎట్లా నిమ్మకు నీరెత్తినట్టున్నారు అంటే వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉంది, ఇంటర్నల్ గా వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి మార్కెట్ నుండి వాళ్ళకు కూడా ఉంటుంది కాబట్టి ఆ మాత్రం మౌనాన్ని వహించిండ్రు. దీనికి సంబంధించి రెండు వందల కోట్లు అని రకరకాల లెక్కలు చెప్తా ఉన్నారు. గవర్నమెంట్ మాట్లాడిందే పేపర్లో వచ్చినటువంటి చెప్తున్నా, రెండు వందల కోట్లు ఖర్చు పెడుతుందట. మరి రెండు వందల కోట్లు ఖర్చు పెడితే ఏమొస్తుంది? రెండు వందల కోట్లు ఖర్చు పెడితే మరి ఇక్కడ ఈ దేశానికి కానీ, తర్వాత ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగస్తులకు ఉద్యోగాలు జీతాలు ఇవ్వాలంటే నేను ఒకటో తారీఖు నాడు అడుక్కొచ్చి ఇస్తున్నా అంటున్నాడు. పింఛన్లు ఇవ్వాలంటే నా దగ్గర ఏం లేదంటున్నాడు. ఆరు గ్యారంటీలు అన్నారు, ఏ గ్యారంటీ నెరవేరలేదు. ఏడో గ్యారంటీ ప్రజాస్వామిక పునరుద్ధరణ, ప్రజాస్వామికంగా పరిపాలిస్తా ప్రజాస్వామ్యాన్ని అని చెప్పాడు. ఓవైపు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఎన్నో రోజులుగా ఉన్నటువంటి వాళ్ళ సమస్యలను, తాగడానికి నీళ్లు లేవు, వీధి దీపాలు లేవు, ఏమంటారు మరుగుదొడ్లు లేవు, ఇది మినిమం. ఇదే కాకుండా పది రేట్లు ఫీజులు పెంచిండ్రు, రియంబర్స్మెంట్ లేదు, అనేక సమస్యలతో ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు మాట్లాడితే మాట్లాడడానికి వీలు లేదు, నినాదాలకు వీలు లేదు, బయట సమాజం ఈ విషయాన్ని మాట్లాడడానికి వీలు లేదు, ఎవరు ప్రశ్నించడానికి వీలు లేదని ఒకవైపు తీసుకొస్తూ ప్రజాస్వామ్యం అని చెప్తా ఉన్నాడు. మరి రైతులు రైతులను ఆదుకుంటా అని చెప్పారు. ఏ రైతులు రైతుల ఆత్మహత్యలు ఆగినాయా? అతివృష్టి అనావృష్టి వలన అనేక రకాలుగా రైతులు నష్టపోతా ఉన్నారు. అట్లా నష్టపోయినటువంటి రైతులకు ఆ నష్టాన్ని పూడ్చలేదు, వాళ్లకు చెప్పినటువంటి ఏది కూడా నెరవేర్చకపోగా వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉన్నారు. అక్కడ ఆ విషయం చేయమంటే నా దగ్గర డబ్బు లేదంటా ఉన్నారు. ఇట్లా ఇన్ని వందల కోట్లు పెట్టి ఈ ముఖ్యంగా తెలంగాణ గడ్డ అంటే ఎన్నో పోరాటాలకు పురుడు పోసుకున్నటువంటి గడ్డ, కొంత ప్రగతిశీలంగా ఆలోచించేటువంటి మనుషులు ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ తెలంగాణ సాధించుకోవడం కోసం ప్రజలంతా ఉద్యమించి వాళ్ళ సొంత పనులను వాళ్ళను మరిచిపోయి తెలంగాణ కోసం ఉద్యమించి తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత పదేళ్లలో ఆయన పరిపాలన చూసినాం, ఇప్పుడు వచ్చిన ఈయన పరిపాలన చూస్తా ఉన్నాం. అందరినీ ప్రజలందరినీ గాలి కొదిలేసి ఉద్యోగాలన్నం, నీరన్నం, నియామకాలన్నం ఇవన్నీ గాలి కొదిలేసి వ్యాపారస్తులను విదేశాల నుండి వాళ్ళ పెట్టుబడులకు ఇవాళ దాదాపుగా నూట నలభై కోట్ల పైగా జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో ఒక పెద్ద మార్కెట్ చూపించడం కోసం వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. అంటే ఏమి చేసినా నడుస్తుంది అనేది ఒకటి ఉంది. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి కేసీఆర్ ఏమో ప్రతిపక్షంగా రాడు, ఆయన విషయాల పట్ల మాట్లాడడు, ఇంటి దగ్గర ఉండే ఆయన ఆయన జీతం తీసుకుంటాడు. యాభై ఏడు లక్షలకు పైగా ఈ పదిహేడు నెలల్లో జీతం తీసుకుండంట. మరి ఎవరు సొమ్ము అది? ఎవరబ్బ సొమ్ము? ఎట్లా తీసుకుంటావు? పేదలకు ఇవ్వడానికి ఏం లేదు. ఉచితాలన్నా ఉచితాలు అంటే ఇక్కడ ఒక అడ్డుతెర ఉద్యోగస్తులకు, ప్రజలకు, శ్రామికంగా ఉండేటువంటి శ్రమ చేసేటువంటి సెక్టార్లకు మధ్య ఒక వైరుధ్యాన్ని పెంచే విధంగా ఉచితాలు ఇస్తున్నా కాబట్టి ఇక్కడ లేదంటాడు. ఎక్కడ ఉచితాలు ఏమి ఇవ్వలే, ఎవరింటి దగ్గర తెచ్చిన ఉచితాలు కావు. కూర్చొని ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. ఇక దేశ ప్రధాని అయితే ఆయన ఈ మూడు సంవత్సరాలలో ఆయన టూర్లకు కేటాయించిన లెక్కలు అధికారికంగా వాళ్ళు చెప్పినవి ఇంకెక్కువ ఉంటాయి, కానీ రెండు వందల యాభై ఎనిమిది కోట్లు. ఇవేంటి చిల్లర రాళ్ళ? ఎవరి కష్టం, ఎవరు ఈ సొమ్మంతా? ఇట్లా ఇష్టం వచ్చినట్టు పాలకులు పరిపాలిస్తూ, ముఖ్యంగా మహిళలుగా మనము కిందికి మహిళల దగ్గర కిందికి తీసుకుపోవాల్సినటువంటి విషయం ఏంటంటే రెండు రెండు చూడండి. ఒకవైపేమో భూస్వామ్య భావజాలంతోని హిందూ మతం అని మనువాదాన్ని తీసుకొచ్చి రకరకాల దేవుళ్ళని తెచ్చి ఒక చక్రంలో బంధిస్తా ఉన్నాడు. దేవతలను చేసి పుణ్యశ్రీలు అట్లాంటి చెప్పి నోరెత్తకుండా ఒక చట్రంలో బంధించిండు. ఇంకో వైపేమో పెట్టుబడులను ఆహ్వానిస్తూ వివిధ దేశాలను ఆహ్వానిస్తూ వాళ్ళు తయారు చేసినటువంటి పెట్టుబడులను అమ్ముకోవడం కోసం స్త్రీని ఒక విలాస వస్తువుగా అర్ధనగ్నంగా మార్కెట్లో నిలబెట్టిండ్రు. ఈ ద్వంద్వ ధోరణి చూడండి. అంటే మొత్తంగా స్త్రీలు ఈ విషయాల పట్ల ఆలోచించుకోవాలి. మొన్నటికి మొన్న మనము ఏంటి కుంభమేళా చూసాం. ప్రతి పండగ వచ్చినప్పుడు వేలల్లో ఖర్చు అవుతుంది, మార్కెట్ జరుగుతుంది, మనకు ఖర్చు అవుతుంది, చేసిన కష్టం దానికి పెడుతున్నాం, కానీ మార్కెట్ జరుగుతుంది. ఆ మార్కెట్ నుండి పాలకులకు, ప్రభుత్వాలకు, పెట్టుబడిదారులకు డబ్బులు పోతున్నాయి. ప్రయాగరాజ్ చూసినాం, ఎంతమంది ప్రజలు అక్కడికి ఓ నూట నలభై సంవత్సరాల తర్వాత ఇది వచ్చిందంటే, ఆ నీళ్ళలో మురిగితే పవిత్రత వస్తుంది అంటే ఇది వస్తుంది, అదైతుంది, ఇది పోతుంది అని దేశ దేశాల నుండి కూడా ప్రజలు రాబట్టిండ్రు. మొత్తంగా ఎంతమంది వాళ్ళ అంచనాలకు దాటి అక్కడ ఆ జన సమూహము వచ్చిండ్రు. అరవై ఐదు కోట్లకు పైగా జన సమూహం అక్కడ వచ్చిర్రు. ఆ తొక్కిసలాటలో వేలాది మంది చనిపోయినరు. తల్లులు పిల్లలు కాకుండా, పిల్లలు తల్లులు కాకుండా, ఒక కొడుకు కోడలు ముసలమ్మ తీసుకొని పోయినరు. ఆ కొడుకు కోడలు ఎక్కడో పోయినరు, ఆ ముసలమ్మ ఆగమైపోయింది. ఇట్లా చాలా సంఘటనలు నాకంటే ఎక్కువ మీరు అందరు చూస్తున్నారు. దాన్ని కూడా చాలా డబ్బులు వెచ్చించిండ్రు. రెండు లక్షల ఆదాయం వస్తుంది అనుకుంటే మూడు లక్షల ఆదాయము ప్రభుత్వానికి వచ్చిందని, ఇంకా వ్యాపారస్తులకు వచ్చిందని వాళ్ళని ట్యాక్సీలు కట్టమని అట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఉట్టిగా ఏదో ఒకటి ఇట్లా జనాల మీద వదిలేస్తే దాని పట్ల ఆలోచించకుండా స్పందిస్తా ఉన్నారు. ఇవాళ కూడా ఆ మీరు ఏదన్నా అక్కన్నట్టు ఏదన్నా నేను నిన్న ఏదో టీచర్స్తో మాట్లాడితే ఇట్లా ఉంది మాట్లాడాలంటే అరే ప్రతిదీ అపోజ్ చేస్తారా, ఏది దేంట్లో ఒక పాజిటివ్ ఉండదా, మీకు నెగటివే పట్టుకుంటారా, మొత్తం నెగటివ్ ఉంది. ఇవాళ మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ప్రేమ పెళ్లిళ్ళు ఇంకా మారింది, ఎక్కడ మారింది, ఇంకా కూడా కొలతల్లో అమ్మాయిని చూపెట్టి పెళ్లి చూపులు చేసి అంగట్లో సరు ఎద్దును నవాపేట అంగట్లో కొనుక్కొచ్చుకునే వాళ్ళం, ఎంతకొచ్చింది ఎంతకు పడ్డదని. అట్లా నవాపేటల అంగట్లో కొనుక్కున్నట్టు ఇంకా పెళ్లి కొడుకులను కొనుక్కునే సంస్కృతిలోనే ఉన్నాం. ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకుంటే అడ్డంగా నరకబడుతున్నాం, సామూహికంగా అత్యాచారాలు అత్యాచారాలు చేయబడుతున్నాం. ముఖ్యంగా ఆదివాసీ మహిళలు అయితే అసలు చెప్పనలివి కాదు, ఏవి ఈ దేశంలో లేనట్టు, ఇక్కడ పౌరులు కానట్టు, అసలు ఏ ఎక్కడ ఇక్కడ మనం మామూలుగా మాట్లాడుకున్నటువంటి కూడా అక్కడ లేవు. అంత ఘోరమైనటువంటి స్థితిలో ఇవాళ మహిళలు ఉన్నారు. పుట్టక ముందే చంపబడుతున్నారు, పుట్టిన తర్వాత పెరుగుతున్నటువంటి క్రమంలో అనేక రకాలుగా ఆపాదించిండ్రు. అమ్మాయి అంటే ఇట్లుండాలి, అబ్బాయి అంటే ఇట్లుండాలి. ఈ రేఖ తెర చెరగనే లేదు. మనం ఎక్కడ మారినాం? ఇంత ఇట్లా అయినాక కూడా మనల్ని అంగట్లో నిలబెట్టి, మార్కెట్లో నిలబెట్టి, మన మన శరీరానికి కొలతలేసి ఆ సుందరి, ప్రపంచ సుందరి, ఆ సుందరితోని ఇందాక అన్నట్టుగా ఈ పౌడర్ రాసుకో తెల్లగుంటావు, ఈ సబ్బు పూసుకో ఇట్లా అవుతావు, ఇది తిని ఇట్లా అవుతావు, అది తిను అట్లా అవుతావు అని ఈమెతో చెప్పియగానే ఎర్రి మార్క్స్ అంటారు. పెట్టుబడి పెట్టుకున్నటువంటి పెట్టుబడిదారు ఏదైనా కూడా వాడుకుంటాడు. ప్రజల ఏ పిచ్చినైనా, ప్రజల ఏ కోరికనైనా, ప్రజల ఏ ఆలోచన అయినా తీసుకొని వాడి యొక్క మార్కెట్ సాగడానికి జరుగుతుంది. ఇట్లా నిన్న నిన్ననే అనుకుంటా అక్కనే మాట్లాడిండ్రు. ఏదో చూస్తూ చూస్తే బాబా అనొద్దు వాళ్ళను, బాబా అంటే పెద్ద మంచి పదము. రామ్దేవ్ ఆయన అదేంది ఏదో షాప్ ఉంది కదా, దాన్ని ఏమంటారు, మార్కెట్ ఆయన పతాంజలి పేరు మీద, తర్వాత యోగా చేస్తూ ఇట్లా చాలా దందాలు నడుస్తున్నాయి. నిన్ననే కాబట్టి నాకు సడన్ గా గుర్తొచ్చింది మాట్లాడుతూ, అక్క మాట్లాడిండ్రు. ఆయన ఏం చెప్తాడు, అందరు మహిళలంతా పాపం యోగా చేసుకోవడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి వస్తారు అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఆయన ఎండింగ్ లో చెప్తాం కదా మనం ఏదైనా కార్యక్రమం అయినప్పుడు దాన్ని ముగింపు ముగింపు సందర్భంగా ఒక ఆ ప్రో ఏమంటారు ప్రోత్సాహకరంగా మాట్లాడతారు కదా, ఆయన మాట్లాడుతూ చెప్తుంటాడు అనమాట, నువ్వు చీర కట్టుకున్నా బాగానే ఉంటావు, డ్రెస్ వేసుకున్నా బాగుంటావు, నాకు అప్పుడు అయితే అచ్చా మీరే వస్తా అని చెప్తాడు ఆయన. ఆయనకు బట్టలు లేకుండా ఉంటే కూడా ఆయనకైతే మంచిగా అనిపిస్తుంది అంట. మరి ఇది ఏం ఏం చెప్తున్నట్టు, బట్టలు లేకుండా నువ్వు నాకు బాగా కనిపిస్తావంటే అక్కడ మనం కనుక ఎవ్వరున్నా కూడా లేచి తొక్కే వాళ్ళం మేము. అంటే అక్కడ ఉన్నటువంటి స్త్రీలను ఒక హిప్నాటిజం చేసి ఎస్ అంటే ఎస్, నో అంటే నో, గొర్రెల్లాగా చేసి అట్లా అవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మరి మన లాంటి వాళ్ళము ఇవన్నీ ఎట్లా భరించాలి, ఎట్లా చూడాలి? దీన్ని పరిపాలించే బీజేపీ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం ఎట్లా తీసుకోవాలి? అక్కడున్నది ఉప ముఖ్యమంత్రి భార్యనే కూర్చుందట ఎదురుగా, ఆమెను ఉద్దేశించే మాట్లాడిండట అక్క చెప్తుంది. మరి ఇంకా ఇట్లా మాట్లాడుతూ ఇట్లా చేస్తూ మనం అనుకుంటున్నాం ఏం మారలే, పెచ్చరిల్లిపోయింది, ఇంకా రెచ్చిపోయింది. మతము మత్తు కళ్ళు కప్పుకపోయి ఏమైనా మాట్లాడుతున్నారు. ఆ మతం మత్తులో ఉన్నటువంటి మహిళలు ఏం మాట్లాడినా వినే స్థితిలో లేరు. ఈ భావజాలాన్ని బుద్ధిజీవులుగా, ప్రోగ్రెసివ్ ఉమెన్స్ గా మనమే కిందికి తీసుకుపోవాలి. బస్తీలకు తీసుకెళ్ళాలి, కాలేజీలకు తీసుకెళ్ళాలి, స్కూళ్ళలో తీసుకోవాలి. నలుగురు మహిళలు ఎక్కడుంటే ఈ భావజాలాన్ని చెప్పాలి. ఇది కేవలం మార్కెట్ సరుకులు అమ్ముకోవడం జరిగేటువంటి దందా. ఈ దందా కోసం ఇవన్నీ పేర్లు పెట్టి ఇవన్నీ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఎంతెంత చెప్తూనే ఉన్నాం మనం, ఎంతమంది బాబాలు వ్యభిచార గృహాలుగా నడుస్తున్నాయి అవి, వాళ్ళ వెనుక వ్యాపారం నడుస్తుంది, వాళ్ళ వెనుక భూముల కబ్జాలు నడుస్తున్నాయి, అన్ని దందాలు నడుస్తున్నాయి, సెటిల్మెంట్స్ నడుస్తున్నాయి. ఇవి చెప్పినా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటే వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉంది. మొన్న ఏదో ఇట్లా యూట్యూబ్ లో మాట్లాడుతూ ఎవరో ఒక అతను ముఖ్యమంత్రిని తిడతాడు అన్నమాట. ఏం తిట్టిండో చూడలేను నేను, అది మాత్రమే చూసిన. ఆయన అరెస్ట్ చేస్తారు, ఏం మాట్లాడొద్దు. వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా కూడా ఎవరినైనా తిట్టొచ్చు, ఏమన్నా మాట్లాడొచ్చు. ఈ దందాలు చేసే వాళ్ళందరితో భాగస్వామ్యం ఉండొచ్చు. ఇవన్నీ విని కూడా సైలెంట్ గా ఉంటారు. మౌనం అంగీకారమే కదా, నీకు అట్లా భాగస్వామ్యం ఉన్నట్టే కదా అని చెప్తూ ఎందుకు వస్తున్నాక మీరు మాట్లాడుతున్నది విన్నా ఎందుకు వస్తున్నా. అట్లా ముఖ్యంగా బాధ్యత వహించవలసినటువంటి పాలకులు ఇక్కడ రాష్ట్రం అయితేంది, అక్కడ దేశం అయితేంది, కలుపుకొని తెలంగాణ గడ్డ మీద ప్రపంచ సుందరి పోటీలు పెట్టడాన్ని తీవ్రంగా మనమందరం వ్యతిరేకించాలి.